ఎగువన ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద నీరు వస్తుండటంతో ప్రాజెక్టు అధికారులు ఆదివారం ఇరవై ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సాగర్ జలాశయం నీటి మట్టం ఐదు వందల ఎనభై ఏడు పాయింట్ అరవై అడుగులు ఉంది. ఇది మూడు వందల ఐదు పాయింట్ ఎనభై ఆరు టీఎంసీలకు సమానం. కుడి కాలువ ద్వారా తొమ్మిది వేల ఐదు వందలు, ఎడమ కాలువ ద్వారా ఎనిమిది వేల ఎనిమిది వందల ఏడు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ముప్పై మూడు వేల ఆరు వందల యాభై ఏడు, పదహారు క్రస్ట్ గేట్లను ఐదు అడుగులు, పది క్రస్ట్ గేట్లను పది అడుగుల మేర ఎత్తి రెండు లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, ఎస్ఎల్బీసీ ద్వారా ఇరవై నాలుగు వందలు, ఎల్ఎల్సీ ద్వారా మూడు వందలు, మొత్తం అవుట్ఫ్లో మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల రెండు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నుంచి మూడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల రెండు క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది. పులిచింతల ప్రాజెక్టులో ఆదివారం నలభై ఒక్క టీఎంసీల నీటి నిల్వ ఉన్నట్లు ప్రాజెక్టు ఏఈ రాజు తెలిపారు. పవర్ జనరేషన్ ద్వారా పదహారు వేల ఆరు వందలు, లీకుల ద్వారా నాలుగు వందలు, పదకొండు గేట్లను నాలుగు మీటర్లు ఎత్తి మూడు లక్షల ముప్పై వేల ఆరు వందల పదహారు, మొత్తం మూడు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.